ఏం సార్, మీరు రంగా అనుచరుడిగా రాజకీయ ప్రస్థానం, మీ కెరీర్ స్టార్ట్ చేశారు. తర్వాత రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. రాజశేఖర్ రెడ్డితో ఉన్న పరిచయంతో రెండు వేల నాలుగులో ఉడా చైర్మన్గా కూడా చేశారు. ప్రస్థానం అసలు ఎలా స్టార్ట్ చేశారు రంగా అనుచరుడిగా ఉన్నప్పుడు?
సార్, విద్యార్థి దశ నుంచి స్టూడెంట్ ఆర్గనైజేషన్లో యునైటెడ్ ఇండిపెండెన్స్ అని ఒక సంస్థ, రంగా గారితో ఆ, స్థాపించబడినటువంటి సంస్థ. ఆ సంస్థలో చదువుకునే కాలేజీ డేస్లో అంతా ఒక ఇంట్రెస్ట్గా లీడర్తో తిరిగేటటువంటి వాళ్ళం. అట్లా అట్లా ఆయన ఆయనతో ప- రాజకీయ ప్రస్థానం మొదలైంది.
హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి గారు మనకు తెలుసు, ఆ లీడర్ రాజశేఖర రెడ్డి గారు ఎట్లాగా ఆ, అందరినీ ప్రేమిస్తారు, అందరినీ ఎట్లా పైకి తీసుకొస్తారు, ఇదంతా దానికి ఉదాహరణ నిదర్శనం నేనే.
హ్మ్.
అట్లాగా వాళ్ళిద్దరు రాజశేఖర రెడ్డి గారు, అలాగే ఫస్ట్ స్టూడెంట్ డేస్లో వంగవీటి మోహన్ రంగారావు గారు, వీళ్ళతో రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది.